సీనియర్ నటుడు శుభలేఖ సుధాకర్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన హీరోగానే కాకుండా పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను నటించి మెప్పించారు. అయితే ఆయనకు ఆల్కహాల్ ఎడిక్షన్ ఉందనే వార్తలపై ఇటీవల ఓ ఇంటర్వ్యూలో స్పందించారు. నేను మద్యానికి బానిస అయ్యానే అనే వార్తలు తప్పని చెప్పారు. తనకు తాగే అలవాటే లేదని, దానివల్ల కెరియర్ ప్రారంభంలో అందరూ తనను దూరం పెట్టేవారని చెప్పారు. తనకు గిల్ట్ ఫీలింగ్ వచ్చేసి తన స్నేహితుడు ఒకరిని తనను వారితో ఎందుకు కలుపుకోవడం లేదని అడిగారట. నువ్వు ఎలాగూ తాగేవాడివి కాదు కదా అని పక్కన పెట్టేసినట్టు బదులిచ్చాడట అతను. దీంతో అప్పటి నుంచి సంఘంలో ఉండాలి కాబట్టి ఒక గ్లాస్ బీరు తాగడం అలవాటు చేసుకున్నానని చెప్పారు. కానీ క్రమేణా అది లిమిట్ లేకుండా ఓ దశలో ఆఫ్ ఫుల్ వరకు వెళ్ళిందట. ఇక అప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి రోజుకు రెండు పెగ్గులు రెడ్ లేబుల్ మాత్రమే తాగుతున్నారట శుభలేఖ సుధాకర్. తనను ఎవరు ఏమనుకున్నా కూడా ఆ నైట్ తాగే ముందు మాత్రం తన అన్ని రకాల బంధువై నిలుస్తుందని ఓపెన్గా చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక శుభలేఖ సుధాకర్ లెజెండరీ సింగర్ దివంగత ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకు బావ అనే విషయం తెలిసిందే.